పెందుర్తి ప్రాథమిక వ్యవసాయ పరిమితి సంఘం అధ్యక్షునిగా జనసేన సీనియర్ నాయకులు అయితి సింహాచలం మంగళవారం ప్రమాణ స్వీకారం చేశారు. పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు సింహాచలం చేత ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ రైతులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఇచ్చి పేరు తెచ్చుకోవాలని సూచించారు.
మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ప్రతి విలేజ్కి, ప్రతి వార్డుకి, ప్రతి ఈ ప్రాంతానికి సమాన న్యాయం చేకూర్చి ఈ సంవత్సర కాలంలో రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు అభివృద్ధి ఖర్చు పెట్టారంటే ఆయన యొక్క పని ఎలాంటిదో ఆయన దగ్గర పనిచేయడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, అలాగే ఆయన గతంలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు సంవత్సరం వరకు పెందుర్తిలో పాలిటెక్నికల్ కాలేజీ తెచ్చి, అలాగే ముప్పై పడకల ముప్పై పడకల ఆసుపత్రిని కూడా నిర్మించిన ఘనత ఆయనకే దక్కుతుందని తెలియజేస్తూ, ఆయన ఆధ్వర్యంలో పనిచేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఆయనకి మన అన్నదమ్ములు మీ అందరి అభిమానం ఎల్లవెల్లా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, మీరిచ్చిన అన్న మీరిచ్చిన ఈ nominated post P A C C S chairman కి కర్త కర్మ వాసన ఈ మూడింటిని విస్మరించకుండా పరిశుభ్రంగా మీరు చెప్పే విధంగా మీకు ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా ఈ ఈ బ్యాంకుని డెవలప్మెంట్ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మన శ్రీ పంచకర్ల రమేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పంచకర్ల, జై జై పంచకర్ల.
కార్యక్రమాలు చేస్తామని కూడా మీకు మాటిస్తాము. మరి ఇది కాకుండా మళ్ళీ రేపు సండే విఎంఆర్డిఏతో నాలుగు రోడ్లే ఇస్తా ఉన్నాం. డెబ్బై ఎనిమిది కోట్లతో రేపు రేపు సండే మూడో తారీఖున భూమి పూజ కార్యక్రమం కూడా తలపెట్టాం. నిరంతరం ప్రజల అవసరాల కోసం, ప్రజల ఇబ్బందుల్నే మా ఇబ్బందులుగా భావించి కార్యక్రమాలు తీసుకుని ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా మా టీం అంతా కూడా మూడు పార్టీలు కానీ, ఇక్కడ కూర్చున్న నాయకులు కానీ అహర్నిశలు కూడా ప్రజల మన్ననలు పొందటానికి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అయితి సింహాచలం అనే వ్యక్తి ఒక వెనకబడిన బీసీ కులానికి చెందిన యాదవ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిగా ఎంతో కులం పట్ల మక్కువతో ఎంతో కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి.
చిన్నప్పటి నుంచి దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నా, కష్టపడి ఎంతో శ్రమతో కూడుకున్న పని ఎక్కడ కూడా ఇరవై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక్క తప్పనడుగు కూడా వేయకుండా, ఒక్కరితో కూడా ఏలెత్తి చూపించుకోకుండా బతికాడు. భవిష్యత్తులో కూడా ప్రజాసేవే పరమావధిగా పనిచేస్తాడన్న సంపూర్ణ విశ్వాసం నాకు ఉంది. మీ అందరూ కూడా ఏ విధంగా పిఎస్సిఎస్ లో మీకు ఉపయోగపడే ఉంటాయి, ఏ కార్యక్రమాలు ఉంటాయి. గత సంవత్సరం మరి పదమూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల తాలూకా లోన్లు ఇచ్చినట్టున్నారు. ఈసారి నీ టైంలో అది రెట్టింపుకు పైనే అవ్వాలి తప్ప తగ్గకూడదని కూడా మా సింహాచలాన్ని కోరుతా ఉన్నా. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేను కానీ మా తాతారావు గారు కానీ నీకు అండదండలుగా ఉంటా. తాతారావు గారు మీరు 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 మనం మనం మరపురమే కాబట్టి జాగ్రత్తగా పనిచేయించుకో. తప్పకుండా ప్రజల మన్ననలు పొందేలాగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది నేను ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నానని అనుకోలేదు. ఏదో ఒక వెళ్ళి పది నిమిషాలు ఉండి పరవాడలో నాకు జనరల్ బాడీ మీటింగ్ ఉంది, పది నిమిషాలు ఉండి టాటా చెప్పి వెళ్ళిపోదాం అనుకున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే రంగరంగ వైభవంగా, మరి నా ప్రమాణ స్వీకారం, నా సన్మానం కూడా ఎప్పుడు ఇలా జరగల. చాలా ఘనంగా, అంటే ఇది ఆయన కాదు, ఆయన నాయకత్వం పట్ల ఆయనకు వచ్చిన పదవి మీకు వచ్చినట్టుగా భావించి వచ్చిన ఆయన ఆప్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా భగవంతుడు నీకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి ప్రజాసేవలో మరింత పేరు వచ్చే విధంగా నువ్వు పనిచేసే అవకాశాన్ని నా భగవంతుడు నీకు కలుగజేయాలని కోరుకుంటూ ఆల్ the best తమ్ముడు.